ఒక దైవజనుని యొక్క ఆశ, ఒక దైవజనుని యొక్క తృష్ణ, ఒక దైవజనుని యొక్క అతిశయం ఏమిటో అక్కడ వ్రాయబడి చూడండి. మా నిరీక్షణ అయినను, మా ఆనందమైనను, మా అతిశయ కిరీటమైనను ఏది? నేను బోధించేది ఎందుకు? నేను బ్రతికేది ఎందుకు? నేను వాక్యం చెప్పేది ఎందుకు? నేను సమర్పించుకునేది ఎందుకు? అమ్మొద్దని, నానొద్దని, అక్క చెల్లెలొద్దని, కుటుంబాలు వద్దని, బంధు ప్రీతి మీద, లోకాశల మీద, డబ్బు మీద అపేక్ష లేకుండా ఈ సేవ చేస్తుంది ఎందుకు? మా నిరీక్షణైనను, మా ఆనందమైనను, మా అతిశయ కిరీటమైనను మన ప్రభు అయిన యేసు యొక్క రాకడ సమయమున ఆయన ఎదుట మీరే కదా. ఆ రాకడ సమయములో మీరు ఆయన ఎదుట నిలబడటమే నా అతిశయము. ఆయన రాకడ సమయంలో ఆయన ఎదుట మీరు నిలబడటమే నా ఆనందము. నా నిరీక్షణ ఇది, నా అతిశయం ఇది, నా పిలుపు ఇది. నేను ఆ దినమున వ్యర్థముగా ప్రయాస పడలేదని, వ్యర్థముగా బోధించలేదని, వ్యర్థముగా పరిగెత్తలేదని, నా ప్రయాసకు తగిన ఫలితం క్రీస్తు రాకడ యందు ఆయన ఎదుట మీరు నిలబడటం నేను చూడబోతూ ఉన్నాను.